స్టూడెంట్ నెంబర్ వన్ సింహాద్రి వంటి విజయవంతమైన చిత్రాల తరువాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ మూవీ యమదొంగ రెండు వేల ఏడు ఆగస్టు పదిహేనున అంటే పద్దెనిమిదేళ్ల క్రితం ఇదే రోజున విడుదలై విజయపదంలో ప్రయాణించిన యమదంగ అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అరవై యొక్క కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సంధ్య ఖమ్మం శ్రీనివాస కర్నూలు రాజ్ నంద్యాల రామ్నాథ్ ఆదోని శివం ఎమ్మెగినూరు శివ అనంతపురం గాయత్రి కదిరి రాధిక తాడిపత్రి అన్నపూర్ణ కళ్యాణదుర్గం వెంకటేశ్వర కడప ప్రతాప్ ప్రొద్దుటూరు బీవీఎస్ పులివెందుల శ్రీనివాస మైదుకూరు కిరణ్ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి జయశ్యామ్ మదనపల్లి శ్రీకృష్ణ కాళహస్తి శ్రీరామ పీలేరు వేణుమహల్ సత్యవేడు మురుగన్ నెల్లూరు అర్చన నాయుడుపేట మురారి కందుకూరు కోటేశ్వర బుచ్చి జమీల గుంటూరు సరస్వతి తెనాలి లక్ష్మి ఒంగోలు తులసీరాం చీరాల సురేష్ మహల్ నర్సరావుపేట ఈశ్వర మహల్ చిల్కలూరుపేట నాగార్జున కళామందిర్ సత్యనపల్లి శ్రీలక్ష్మి వెనుకొండ కీర్తి పిడుగురాళ్ల అశ్విని రేపల్లె రాజలక్ష్మి విజయవాడ రాజ్ మచిలీపట్నం సిరివెంకట్ వెంకట్ గుడివాడ శరత్ ఉయ్యూరు సాయి మహల్ తిరువూరు న్యూ ప్యాలెస్ ఏలూరు శ్రీబాలాజీ భీమవరం అన్నపూర్ణ తణుకు నరేంద్ర పాలకొల్లు శివపార్వతి జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ రాజమండ్రి కుమారి కాకినాడ ఆనంద్ అమలాపురం రమామహల్ జగ్గంపేట శ్రీకృష్ణ వైజాగ్ జ్యోతి మద్దలపాలెం కిన్నెర గాజువాక మోహిని విజయనగరం హిమగిరి శ్రీకాకుళం కిన్నెర అనకాపల్లి శ్రీరామకృష్ణ కాయకరావుపేట ఎస్ఆర్కే తగరపువలస గణేష్ పలాస భగవతి ఎస్కోట శ్రీనివాస మండపేట కృష్ణ తాటిపాక సత్యశాంతి తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ వరంగల్ వెంకట్రామ డియర్ వ్యూవర్స్ యమదంగ సినిమాని మీరు అప్పట్లో ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి